మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఈ రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిని తీసుకుని నియోజకవర్గంలో జీడిమెట్ల పారిశ్రామిక ప్రాంతం డిపి కాలనీలో ఈ రోజు తెలంగాణ రాష్ట్ర మహిళా కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ అంబటి కృష్ణమూర్తి మరియు ఐఎన్టీయూసీ జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శి రాణి రావడం జరిగింది. ఆనంద ఉత్సవాలతో జెండా పండుగ తర్వాత రాష్ట్ర కార్యాలయం మహిళా ప్రధాన కార్యదర్శి రాణి మరియు జాతీయ అధ్యక్షుడి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా వైజాగ్ నుంచి స్టీల్ ప్లాంట్ ఐఎన్టీయూసీ నాయకులు డాక్టర్ రాపల్లి కోటేశ్వరరావు మరియు హెచ్ఎంటీ యూనియన్ నాయకులు కృష్ణగౌడ్, రాష్ట్ర ఐఎన్టీయూసీ మహిళా అధ్యక్షురాలు జ్యోతి, రాష్ట్ర మహిళా కార్యదర్శి లలిత, రాధమ్మ, అంజలి, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సతీష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభ సందర్భం. ట్వంటీ సిక్స్ జనవరి రిపబ్లిక్ డే నాడే మహిళలందరూ కూడా సంఘటితంగా ఉద్యమించి కష్టపడి కృషి చేసి ఒక కార్యాలయాన్ని, రాష్ట్ర మహిళా కార్మిక కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందనీయం. చాలా ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతి గారు రావడం, ఇంతమంది మహిళలను సమీకరించడం, అలాగే వారికి తోడుగా లలిత గారు, వారికి చేదోడు వాడోడుగా రాధ గారు, ఇంకో లలితమ్మ అందరూ కూడా వారికి తోడుపాటుగా ఉండడము, మరియు జాతీయ జాతీయ మహిళా ప్రధాన కార్యదర్శిగా రాణి గారు కూడా వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి వీరందరూ కూడా భవిష్యత్తులో రానున్న దినాల్లో మహిళలకు ఈ ప్రాంతంలో ఇక్కడున్న పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేస్తున్న మహిళలు అనేక మంది అనేకమైన అవమానాలు ఎదుర్కొంటున్నారు, అనేకమైన అసమానతలు ఎదుర్కొంటున్నారు. కనీస పనికి కనీస వేతనం అనే దాన్ని కూడా ఈరోజు తొక్కిపట్టి పురుష స్త్రీ అనే భేదంతో ఇస్తున్నారు. అటువంటి యొక్క అమలు కాని చట్టాలన్నింటినీ కూడా ఒక రోజు నేను ఆ చట్టాల గురించి అవగాహన కోసం అందరితో మాట్లాడతా. వీరు ఆ కార్మిక చట్టాలను అమలు చేయడానికి ప్రతి కార్మిక పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న పారిశ్రామిక ప్రతి కార్మిక కర్మాగారానికి వెళ్ళి మహిళల సమస్యలు తెలుసుకొని వారికి ఎక్కడ అన్యాయం జరుగుతుందో న్యాయం చేయవలసిందిగా నేను ఈ దినమును మీరందరికీ బోధిస్తున్నాను, కోరుతున్నాను. జై హింద్, జై భారత్.
రోజు డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు మాకు చాలా శుభదినం.
हेलो, छोटा चारमीनार है नहीं, थोड़ा सामने आने वाले लेफ्ट साइड में।
ఎందుకంటే జీడిమెట్ల ఇండస్ట్రీస్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఆఫీసు, రెండవ ఆఫీసు మన జ్యోతమ్మ గారు, లలిత గారి ఆధ్వర్యంలో, రాణి మేడం ఆధ్వర్యంలో ఇది చాలా ఘనంగా ఓపెనింగ్ చేసుకోవడం చాలా శుభదినం మాకు. డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఐఎన్టీయూసీ నుంచి మాకు సేవలు అందిస్తున్న అంబాటి కృష్ణమూర్తి గారు మాకు నలభై సంవత్సరాల నుంచి సుపరిచితం. ఆయన ఐఎన్టీయూసీని నమ్ముకొని, మమ్మల్ని అందరినీ నమ్ముకొని వేల మంది కార్మికులకు న్యాయం చేశారు. ఇంకా కూడా ఆయన ముందుకొచ్చి కార్మికుల గురించి కొట్లాడడం మాకు చాలా సంతోషం. ఆయనకు చేదోడు వాదోడుగా మేమందరం ఉంటూ ఈరోజు మహిళా మనులు కూడా వేల సంఖ్యలో ముందుకొచ్చి మేము ఆయనకు సపోర్టింగ్గా ఉంటామని చెప్పి ఆఫీసులు ఓపెన్ చేసి కార్మికుల సమస్యలు తీరుస్తూ మేము ఇండస్ట్రీస్, జీడిమెట్ల ఇండస్ట్రీస్ ఏరియాలో ప్రతి కంపెనీని టచ్ చేస్తూ వారి సమస్యలను కనుక్కుంటూ రిజాల్వ్ చేస్తూ మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మహిళా కార్మికులతో పాటు జెంట్స్ కూడా చాలా ముందుకు వచ్చేసి నాగరాజు గారి ఆధ్వర్యంలో కృష్ణారెడ్డి గారు, గురుప్రసాద్ గారు, మన కృష్ణ గౌడ్ గారు, వీళ్ళందరూ కలిసి అంబాటి కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో మన గుంజా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు ప్లాన్ చేసుకున్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేము ఇంకా దీన్ని చాలా ఉధృతంగా చేసి ఎవరైతే అన్యాయం గురవుతున్నారో కార్మికులు, మహిళా కార్మికులు కానీ పురుష కార్మికులు కానీ వారందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పుకుంటూ తప్పకుండా ఈ యొక్క గొప్ప డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవాన్ని ఇంత మంచిగా జరుపుకోవడం ఆనందదాయకం. అది కూడా రాణి గారు మేడం, అంబాటి కృష్ణమూర్తి సార్ ఆధ్వర్యంలో చేసుకోవడం మాకు చాలా శుభదినం.
గణతంత్ర దినోత్సవం.
ఘన స్వాతంత్రం వచ్చిన దినోత్సవాలకు స్వాతంత్రం వచ్చిన మహిళ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ జీడిమెట్ల దగ్గర నేను ఆఫీసు ఓపెన్ చేశాను.
నువ్వు మాట్లాడాలి, నువ్వు నవ్వడం కాదు.
ప్రతి ఒక్కటి కూడా మనం సంస్థలు ఏర్పాటు చేసుకొని మరి సార్ వాళ్ళందరూ కూడా మనకు వచ్చారు.
లలితమ్మ ఫస్ట్ లలితమ్మ.
ముఖ్యంగా మనకి రాణి మేడం మేడం గారు మాకు ఆరు నెలలలో ఉన్నారు. ఆ మేడం గారు సారు మాకు అండదండలుగా మాకు ఉన్నప్పుడు నేను చేసుకోవటానికి సహాయం మాకు అందుబాటులో ఉన్నారు. ఇది ఏ సమస్యలైనా కానీ ఇక్కడ దగ్గరలో ఉండటానికని అది దూరం అని చెప్పి ఇక్కడ మేము ఆఫీస్ ఓపెన్ చేసుకోవటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నెంబరు అవన్నీ మేము పార్టిసిపేట్ చేస్తాము. ఏ సమస్య వచ్చినా మరి అన్నలు మాకు ఉన్నారు అందరూ. ఈ ఆధ్వర్యంలో ఇవన్నీ నడవాలని కోరుకుంటున్నాను.
రిపబ్లిక్ శుభాకాంక్షలు అందరికీ, లేడీస్ అందరికీ వచ్చినందుకు, ఈ రెండో ఆఫీస్ ఓపెన్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. అంబాటి కృష్ణమూర్తి అన్న సారు ఆధ్వర్యంలో మేమందరము కలిసి, లేడీస్ అంతా కలిసి కార్యక్రమం మొదలుపెట్టినందుకు ధన్యవాదాలు. ఏ ఏ ఏ సమస్యలైనా ఉన్నా లేడీస్ సమస్యలు అన్ని తీర్చాలని మేమందరం ఒక ఐకమత్యంగా పని చేయాలని మేమందరం కోరుకుంటున్నాము. మేమందరం కలిసి ఒక మాట మీద ఉండి ఏ సమస్యలు లేడీస్కు జరిగినా ఆ సమస్యలు మేము అందరం కలిసి చేయాలని మేము ముందుకు సాగుతున్నాము. ఈ ఐఎన్టీసీలో అందరం కలిసి ముందుకు సాగాలని మేము అనుకుంటున్నాము. అంబటి కృష్ణమూర్తి సార్కు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో మరి అంబటి కృష్ణమూర్తి అన్న ఆధ్వర్యంలో, అట్లాగే గుంజ సీనన్న అధ్యక్షతన మరియు రానక్క గారి అధ్యక్షతన తల్లి జ్యోతక్క గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆమెకు సహకరిస్తున్నటువంటి యొక్క బాలి లలితక్క గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మహిళల సమస్యల కోసం ఏర్పడినటువంటి యొక్క ఈ రెండో ఆఫీస్కు మేమందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాము. ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ మహిళా ఐక్యవేదిక స్టేట్ ప్రెసిడెంట్గా నా యొక్క కృషిని కూడా ఈ యొక్క ఐఎన్టీయూసీ ఆఫీసుకు కానీ, మరి మహిళలకు కానీ, కార్మిక కర్షక సంఘాల మరి ఆడపిల్లలకు కానీ జరుగుతున్న అన్యాయాల మీద పోరాడడానికి మా యొక్క పులికేకను వినిపించడానికి ఈరోజు కుత్బుల్లాపూర్ గడ్డ మీద నిలబడ్డటువంటి యొక్క మా ఆఫీస్కు విచ్చేసిన ముఖ్య అతిథి అంబటి కృష్ణమూర్తి అన్న గారికి, మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాగరాజు అన్న గారికి, అన్నయ్య పేరు సతీష్ అన్న గారికి, విచ్చేసినటువంటి ఒక మహిళలకు అన్నదమ్ములందరికీ కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఈ రోజు మేము ఆఫీసు స్థాపించడానికి గల కారణం ఏంటంటే, మరి మహిళల మీద డెబ్బై ఆరు డెబ్బై ఆరు వసంతాలు గడిచినప్పటికి కూడా ఆడపిల్లల మీద కానీ, కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళ మీద కానీ అన్యాయాలు ఇంకా ఆగట్లేవు కాబట్టి మరి ఆఫీసులు అనేటివి పెట్టాల్సి వచ్చిన సందర్భం ఎంతైనా ఏర్పడింది. కాబట్టి ఇప్పటి నుంచి మా యొక్క ఆఫీసులో కానీ మరి జ్యోతక్క, లలితక్క వీళ్ళందరూ అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే కాంటాక్ట్ నెంబర్ మేము ప్రతి ఒక్క కంపెనీ కూడా తీసుకొచ్చి డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఎలాంటి అన్యాయం జరిగినా కూడా మరి కార్మిక కర్షకులందరికీ కూడా అండదండలుగా ఈ యొక్క ఆఫీస్ నిలబడదని చెప్పేసి ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. హిందనరా మన జాతిని జాగృతి చేయరా, వందే మాతరమనరా, మనమందరం ఒకటే సోదరా, జై జై హిందనరా మన జాతిని జాగృతి చేయరా, వందే మాతరమనరా, మనమందరం ఒకటే సోదరా. ఎన్నియాలో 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 ఎన్నెల్ల ఎన్నెలా ఎన్నియాలో ఎన్నియాలో ఎన్నెల్ల ఎన్నెలా ఎన్నియాలో ఎన్నియాలో ఎన్నెల్ల ఎన్నెలా ఎన్నియాలో ఎన్నియాలో ఎన్నెల్ల ఎన్నెలా ఎన్నియాలో.
ఇవాళ మహిళా కాంగ్రెస్ కార్యాలయాన్ని ఇనాగ్రేషన్ చేసినందుకు అందరికీ నా శుభాభివందనాలు. అన్నగారు కృష్ణమూర్తి అన్నగారు ఆధ్వర్యంలో మహిళా కాంగ్రెస్ కార్యాలయం ఓపెన్ చేసినందుకు నా అందరికీ నా శుభాభినందనలు. అలాగే కుత్బుల్లాపూర్ ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ మా అన్నగారు కృష్ణా గౌడ్ గారు, అట్లనే నా తోటి నాయకులు ఓంప్రకాష్ గారు, రాంబాబు గారు, రీసెంట్గా జరిగిన హెచ్ఎంటీ యూనియన్ ఎన్నికల్లో పూనా శ్రీశైలం గౌడ్ కూడా మా ప్రెసిడెంట్ ఎన్నికయ్యారు. అయితే ఈరోజు పేదల పక్షపాతి ఐఎన్టీయూసీ, కార్మికుల పక్షపాతి ఐఎన్టీయూసీ. అన్నగారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రధానమంత్రికి కానీ రాష్ట్రపతి కానీ లేఖల ద్వారా తన హెవీ ఇండస్ట్రీ మినిస్టర్ కుమారస్వామి గారు, మా ఫైల్ కూడా ఆయన దగ్గరనే ఉంది. హెచ్డి కుమారస్వామి గారు ఆయన కూడా మా మినిస్టర్, మాది కూడా ఆయన దగ్గరనే ఉంది. ఎప్పుడైనా కార్మికుల గురించి కానీ పేద ప్రజల గురించి కానీ ఐఎన్టీయూసీ ఎప్పుడు ముందుంటది. ఈ ఈ సందర్భంగా నేను ఒక్కటే కోరుతున్నా, మా సమస్యల పరిష్కారంలో కానీ మీ సమస్యల పరిష్కారంలో కానీ ఒకరికొకరు సహకరించుకుందాం. సహకరించుకొని మనం ఐఎన్టీయూసీని ముందుకు తీసుకుపోయి ఇంకా మంచి మంచి కంపెనీలో ఎన్నిక ఎన్నికల్లో గెలిచి ఈ ఐఎన్టీయూసీని ఇంకా అభివృద్ధి చేద్దామని కోరుకుంటూ అన్నగారిని మా కంపెనీకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చిన నాకు చాలా thanks.
I N T C I N T C.
H M D M T M machine tools మొత్తము టోటల్ ఇండియాలో ఆరు ఉన్నాయి సార్. ఐదు ఐదు ఇంట్లో ఒక మూడు అయితే బలమైనవి ఉన్నాయి. ఆ మూడు బలమైనటికి లాస్ట్ మేము ఉన్నప్పుడు మరి ఒక ఐదు వందల కోట్లు ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు అది కష్టంగా వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు అంబటి కృష్ణమూర్తి అన్న నాయకత్వంలో, మా శ్రీశైలం గౌడ్ గారి నాయకత్వంలో ఆల్ ఇండియా హెచ్ఎండి యూనియన్ లీడర్లు అందరూ తీసుకొస్తాం. సార్ ఒక లెటర్ రాసి సార్ ఒక ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు మెటీరియల్కి సపోర్ట్, పేమెంట్కి సపోర్ట్ అని రిక్వెస్ట్ పెట్టాలని సార్ని మర్యాదపూర్వకంగా కోరుకుంటూ ఈ ఒక్కసారి హెచ్ఎండికి విజిటింగ్ రావాలని నేను మర్యాదపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై ఇంద్ర.
ప్రాంతంలో ఉదయాన్నే పది గంటలకు రావడం జరిగింది. మధ్యలో వేరే ఫ్లాగ్ హోస్టింగ్ చేసి మా జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీ నాగరాజు గారు చింతల్ పారిశ్రామిక ప్రాంతంలో గత మూడు సంవత్సరాలుగా రెగ్యులర్గా అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తున్నాడు కాబట్టికే మొదటగా ఆ సమావేశానికి హాజరై అక్కడ కొంతమంది పేదలకు రైస్ బ్యాగ్స్ పంచి చాలా అక్కడ ఉన్న అనేక మంది పెద్దలు కూడా ఆ యొక్క ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమంలో ట్వంటీ సిక్స్ జనవరి రిపబ్లిక్ డే ఉత్సవంలో పాల్గొనడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళా మేము అంబేద్కర్ భవనం ఎవరైతే సర్వే సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా వచ్చారో వారు కూడా నన్ను ఇమీడియట్గా అన్నగారు మీరు రావాలంటే వెళ్ళి అక్కడ బాబు జగ్జీవన్ రావుకు దండ వేసి, అలాగే బాబా అంబేద్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి అక్కడ కూడా ఫ్లాగ్ హోస్టింగ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ మూడవ ప్లేస్గా మా మహిళలందరూ మొట్టమొదటిసారిగా ఒక కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఈ గణతంత్ర దినోత్సవం రోజు అత్యంత జీడిమెట్ల ఇండస్ట్రీ ప్రాంతంలో అత్యంత ఉత్సాహంగా అనేక మంది ఎవరైతే పారిశ్రామిక ప్రాంతంలో అన్యాయం జరుగుతున్నదో న్యాయం జరగకుండా ఇంకా ఎక్కడైతే ఆ మహిళలు అన్యాయం జరుగుతుందో వారికి న్యాయం చేయాలని వీళ్ళందరూ సన్నిహితపడి ఇక్కడ ఈరోజు ఆఫీస్ ఓపెన్ జరిగింది. దీనికి ముఖ్యంగా సాయం చేసిన కృష్ణగౌడ్ నేను అభినందిస్తున్నాను ప్రత్యేకంగా. వారు దినము రాత్రి ఇక్కడ ఉండి కృషి చేసి మహిళలకు అండదండలుగా, మరియు మా సతీష్ బాబు గారు వైస్ ప్రెసిడెంట్, ఆ కృష్ణ కృష్ణారెడ్డి గారు, గురుప్రసాద్ గారు, నాగరాజు గారు, అందరూ కూడా మా ఐఎన్టీయూసీ జెంట్స్ అందరూ కూడా వాళ్ళందరూ కూడా మహిళలకు తమ వంతు సహకారాన్ని అందిస్తూ దీన్ని విజయవంతం చేసి ఇంకా ముందు ముందు కూడా అనేక విషయాలుగా అనేక విధాలుగా సహకారం అందిస్తూ ముందుకు తీసుకుపోవడంలో ప్రధాన పాత్ర పోషించాలని, ముఖ్యంగా కృష్ణగౌడ్ అండదండలుగా ఉండి ఈ ప్రాంతంలో ఉన్న మన నాయకుడు ఎవరు శ్రీశైలం గౌడ్ గారు మరియు హెచ్ఎంటి నాయకులందరినీ ఈరోజు ఇక్కడికి పిలిపించి ఒక ధైర్యాన్ని, ఒక ఉత్సాహాన్ని మహిళల్లో నింపినందుకు వారిని అభినందిస్తూ ముందు ముందు అనేక కార్యక్రమాలు చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
శ్రీనివాస్ శ్రీశైలం గౌడ్.
జై హింద్.